హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే భారతదేశంలో ప్రపంచంలో ఉన్న నిజమైనటువంటి హిందువులరా తెలుగు హిందువులరా బంగ్లాదేశ్లో చిన్మయ్ కృష్ణదాస్ ప్రభుని అరెస్ట్ చేసి అక్రమంగా యోనస్ అనే పోరంబోకు బంగ్లాదేశ్ గవర్నమెంట్ వాడు ఏదో పెద్ద గొప్పవాడని మన దేశాన్ని తీసుకొచ్చి వాడికి ఏదో అవార్డు అది ఇచ్చారు వాడి ప్రభుత్వం ఏముంది ఆయన అరెస్ట్ చేశారు ఎందుకు అరెస్ట్ చేశారు తెలుసా ఆయన మైనారిటీల హక్కుల కోసం హిందువుల కోసం మాట్లాడారు మన దేశంలో పాలస్తీనా కోసం మాట్లాడే వాళ్ళు ఉంటారు జెండాలు పట్టుకు ర్యాలీలు చేసి కోవొత్తులు లైలీలు చేసేవాళ్ళు ఉంటారు కానీ హిందువుల కోసం మాట్లాడే వాళ్ళు ఉంటారు ఆయన యొక్క లాయర్ ని చంపేసింది అక్కడప్పుడు పాస్టాన్ పాషాంద పిశాస్ ప్రభుత్వం బంగ్లాదేశ్ ఇక్కడ సెలబ్రిటీస్ లో పొలిటీషియన్స్ లో ఒక్కళ్ళే మాట్లాడారు దమ్మున్న మాధవడు పవన్ కళ్యాణ్ అని ఒకడే మిగిలిన సెలబ్రిటీస్కి అక్కర్లేదు మిగిలిన హిందువులకి అక్కర్లేదు నిన్న రాత్రి అక్కడున్న హిందువులను చంపమని ఇస్కానోను చంపమని ర్యాలీ చేశారు అక్కడ పీసేశాడు అయినా మనం ఉమ్మేసిన వచ్చేసిన బిర్యానీలు తినడానికి అలవాటు పడ్డాం కాబట్టి ఎన్ని రోజులు ఎంత గొంతు చించుకున్నా హిందువులు దీనికి దీనికి రుచి మరిగి అక్కడే తింటూ సెక్యులర్ కుక్కలు వీళ్ళు ప్రమాదం బంగ్లాదేశాల్లో బంగ్లాదేశ్లో పాకిస్తాన్లో ఉండే పిశాచాల కంటే వాళ్ళ దగ్గర కొంటున్న వీళ్ళు చాలా ప్రమాదం కాబట్టి మారండి కృష్ణుడు యొక్క దైవల్న కృష్ణ ప్రభు సేఫ్గా ఉండాలని కోరుకుందాం భారతదేశంలో హిందువులందరూ బాగుండాలని ప్రపంచవ్యాప్తంగా బాగుండాలని ఈ పాషాన్న మతాల యొక్క దాడుల నుంచి పాషన్న మతాల యొక్క దుర్మార్గాల నుంచి హిందువులు తమని తాము కాపాడుకోవాలని ఎప్పటికే దేశంలో పది రాష్ట్రాల్లో మనం మైనారిటీలమయ్యానే విషయం గుర్తుపెట్టుకోండి అన్ని మతాల సమానమైన దరిద్రులు మీ చుట్టుపక్కల ఉంటే వాళ్ళని ఎడ్యుకేట్ చేయండి అది అబద్ధం అనే విషయాన్ని నిరూపించండి కొనేటప్పుడు తినేటప్పుడు కొంచెం ఆలోచించండి హిందువుల దగ్గరే కొనడానికి తినడానికి ప్రయత్నించండి గతం మళ్ళీ పునరావృతం కాకూడదు దానికోసం ప్రయత్నం చేయండి ఈ ప్రపంచమంతా ఒకే మతం ఉండాలనేటువంటి పిశాచ పాషాణ మతాల నుంచి ఒకే పుస్తకం అందరూ చదవాలనేటువంటి నీచ నికృ నికృష్ట భావజాలం నుంచి ఈ ప్రపంచాన్ని కాపాడగలిగేది కేవలం హిందువులు మాత్రమే హిందువులారా మేల్కోండి మన దేశాన్ని ధర్మాన్ని కాపాడుకుందాం హిందువుల వలన ప్రపంచానికి ఏ నష్టం లేదు హిందూ గ్రంథాల వలన ప్రపంచానికి ఏ నష్టం లేదు కానీ ఖచ్చితంగా ఎడారి మత గ్రంథాల వలన ఎడారి మతస్థుల వలన ప్రపంచానికి చాలా నష్టం జరిగింది కోట్ల మంది నశింప చేశారు వేల లక్షల దేవాలయాలు కూల్చేశారు చేశారు కాబట్టి అన్ని మతాల సమానమైన దరిద్రులారా సెక్యులర్ కుక్కలారా తొందరగా మారండి లేదా మరణించండి భారత్మాతకి ఇచ్చేది